హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు వీడియో ఏంటి అంటే జీడిపప్పుతో ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చెప్పుకుందాం. సాధారణంగా జీడిపప్పు తినడం వల్ల బరువు పెరుగుతారని, రోజు వాటిని తినడం వల్ల చాలా ఆరోగ్యకరమైన అలవాట్లు కాదని అపోహలు ఉండేవి. కానీ జీడిపప్పును రోజు మితంగా తీసుకోవడం వల్ల ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలు ఉన్నాయి. జీడిపప్పులో ఉండే మెగ్నీషియం, కొలెస్ట్రాల్, కార్బోహైడ్రేట్స్ జీవక్రియను నియంత్రించడంలో సహాయపడుతుంది. జీడిపప్పులోని ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ జీవక్రియను వేగవంతం చేయడంలో సహాయపడతాయి. కొలెస్ట్రాల్ను కరిగించడంలో సహాయపడతాయి. ఇది బరువు తగ్గించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. జీడిపప్పులో సెలీనియం పుష్కలంగా ఉంటుంది. ఇవి విటమిన్ ఈతో పాటు యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంతేకాకుండా జీడిపప్పులో ఉండే కాపర్, యాంటీ ఆక్సిడెంట్లు చర్మం కాంతివంతంగా తయారవుతాయి. జీడిపప్పు గింజల నుండి తయారైన జీడిపప్పు నూనెలో selenium, zinc, magnesium, iron, phosphorus పుష్కలంగా ఉంటాయి. ఇది చర్మం ఆరోగ్యంగా ఉండడానికి, ముడతలు లేకుండా ఉండటానికి సహాయపడుతుంది. జీడిపప్పులో లూటిన్, ఇతర ముఖ్యమైన యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన కళ్లకు హాని కలగకుండా కాపాడతాయి. ఆరోగ్యవంతమైన కంటి చూపును నిర్ధారించడానికి వృద్ధులు ప్రతిరోజు అవసరమైన మొత్తంలో జీడిపప్పు తీసుకోవడం ద్వారా అంధత్వ ప్రమాదాన్ని తగ్గించవచ్చు, కంటి శుక్లం నివారించవచ్చు. అలాగే జీడిపప్పులో ఉండే జియాక్సితిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ కళ్ళలోని మాక్యులా దెబ్బ తినకుండా కాపాడుతుంది. శరీరంలో క్యాన్సర్ కణాల పెరుగుదలను నివారించడంలో జీడిపప్పు ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది.